రవీందర్ ఉండే, రవీందర్ ప్లేస్లో ఏపీఎం గారు వచ్చారు కొత్తగా మహిళా సంఘాలకి. మహిళా సంఘాలకు మహిళ వచ్చింది, అందరు గట్టిగా సపోర్ట్ కొట్టారు. చూసిన వాళ్ళ ఏపీఎంలు అంటేనే ఎట్లా సపోర్ట్ కొట్టారు. మాకు సంవత్సరం ట్రైనింగ్ తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి జాబులు వస్తే నేను మాత్రం నాకైతే పూర్తి నమ్మకం ఉన్నది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వము మహిళల మీద, యువత మీద ఎక్కువ ప్రో ఫోకస్ చేస్తుంది. సో మహిళలకి సంబంధించింది మీ అందరికీ మీడియాలో చూస్తున్నారు, రకరకాల కార్యక్రమాలు మహిళల కోసం చేయడం జరుగుతుంది. అదేవిధంగా యూత్ కోసం కూడా పెద్ద విషయం ఒక ఏటీసీ సెంటర్ తెలంగాణ ప్రభుత్వము టాటా కంపెనీతోని, టాటా అంటే ఇవాళ పుట్టింది కాదు, మనం పుట్టక ముందే టాటా కంపెనీ ఉంది. అప్పటి నుంచి ఉన్న ఈ టాటా కంపెనీకి చైర్మన్లు మారింది కానీ టాటా పోలేదు. మనం కొనే, మనం లాస్ట్కి ఇంట్లో వేసుకున్న జెమినీ చాయ్పత్తి కూడా టాటా కంపెనీ, ఉప్పు ఉప్పుతో సహా, టాటా ఉప్పుతో సహా, ఉప్పు తింటే విశ్వాసం ఉండాలంటారు. కాబట్టి టాటా లేకుండా మనం లేము. మిగతా కంపెనీలు, ఫారిన్ కంపెనీస్ వాళ్ళ దేశానికి తీసుకపోతే టాటా అనేది మన దబ్ మన సంబంధించిన డబ్బుని అనేక రకాలుగా మనకే ఉపయోగించుకునే గొప్ప సంస్కృతి ఉన్న టాటా సంస్థ ఈ ఆరు కొత్త కోర్సులని తెలంగాణ ప్రభుత్వంతో విస్తృతంగా చర్చించి వంద శాతం ప్లేస్మెంట్ అనే దృష్టితో ముందుకు వస్తుంది. మరి అటువంటి సందర్భంగా మన భీమ్గల్లో నూట డెబ్బై ఐదు మందికి అవకాశం ఉంటే నా దగ్గరికి వచ్చినప్పుడు ఒక ఐదుగురో పది మంది ఐదు అనుకుంటా, అంతేనా తిరుపతి గారు? ఐదుగురో పది మంది ఐదు. నా ఉద్దేశం ఏంటంటే మనం ఈ ప్రాంతంలో పనిచేస్తున్నాం, ఇక్కడ నీళ్ళు తాగుతున్నాం, ఇప్పుడు ఉన్నంత వరకు ఆఫీసులో ఉన్నంత వరకు ఇక్కడ నీళ్ళే తాగుతున్నాం, ఇక్కడ గాలి పీలుస్తున్నాం. మనం తెలుసో తెలియకో మనం నిర్ణయించుకోం. నా జీవితంలో నిజామాబాద్ జిల్లాకు వస్తానని చెప్పి అనుకోలేదు. ఏదో ఎన్నికలలో బదిలీ వచ్చింది తీసుకొచ్చి ఇక్కడ నిజామాబాద్ జిల్లా వారేసారు. నేను అడిగింది కమ్మర్పల్లి, లక్ష్మీనరసింహస్వామి నువ్వు అక్కడికి పోతావు భీమ్గల్ రా అని చెప్పి చెప్పిండు. భీమ్గల్ వచ్చి కూర్చున్నాం. ఇదే భీమ్గల్లో మనకు ఈ ఏటీసీ సెంటర్ అనేది ఉండడం మనము గర్వంగా ఫీల్ కావాలి. కాదు, ఇంటర్మీడియట్ వాడైనా, డిగ్రీ వాడైనా, ఇంజనీరింగ్ చేసేవాడైనా, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఈయనే నేనేమంటున్నా, ఇక్కడ నుంచి నిజామాబాద్ పోవాలా, పేదవాళ్ళకు ఏమంటారు బస్సు, మహిళలకైతే లేదనుకో, పురుషులకైతే బస్ ఛార్జీలు పెట్టుకుని పోవాలా, ఆకలి అయితే అక్కడ అన్నం తినాలా. ఇక్కడ ఏమన్నా పొద్దున ఇంట్లోకి వెళ్ళి ఎనిమిది ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు తిని మనం పోవచ్చు. Not only వాళ్ళు, ఇక్కడ పనిచేసే బీవీఆర్ కూడా చాలామంది బిలో థర్టీ వాళ్ళు కనిపిస్తున్నారు. ఇది ఫార్టీ ఇయర్స్ వరకు ఎలిజిబుల్, నలభై సంవత్సరాల వ్యక్తి కూడా, నలభై సంవత్సరాల వరకు వ్యక్తి కూడా దీంట్లో మనం కోర్సు నేర్చుకోవచ్చు. ముఖ్యంగా అడ్వాన్స్ టెక్నాలజీ కోర్స్ అంటే పాతకాలంలో ఉన్న ఇప్పుడు లేదు. ఇప్పుడు భూమి సర్వే చేయాలంటే ఇప్పుడు కొత్తది ఒక మిషన్ వచ్చింది. మనం ఇక్కడ కూర్చుంటే, నేను ఇక్కడ కూర్చుంటే దీని సర్వే నెంబర్ చెప్పగలుగుతా, దీని లాంగిట్యూడ్ లాటిట్యూడ్తో సహా నేను ఏ సర్వే నెంబర్ ఉన్నా నా లొకేషన్ ఏంది మొత్తం చెప్పగలుగుతున్నాం. అవునా కదా? పాత స్టూడెంట్స్ని ఇదంతా కూడా మనము ఇప్పుడు మనం గుళ్ళేకి పోతాం, గుళ్ళేకి పోయి ఆయన మన బాగుపడితే నేను చెప్పిన పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర వాళ్ళ జీవితాంతం మీ పేరు గుర్తుపెట్టుకుంటారు, మీరు చప్పలు కొట్టుకుంటారు మీకు మీరు. అంటే నేనేమంటున్నా, ఆ మోటివేషన్ రావాలా? మా చేయంగల్ హెచ్ఎం గారు అనుకుంటారు, నా తరపున ఒక పది మంది స్టూడెంట్స్ని నేను తప్పకుండా ఈ ATC సెంటర్లో నేను జాయిన్ చేస్తా. ఒక వివోఏ అనుకోవాలా, కొడుకుంటాడు, బిడ్డుంటాడు, ఇంటర్మీడియట్ చదివి బంద్ చేసిన వాళ్ళు ఉంటారు, పేద కుటుంబం ఉంటుంది, మిడిల్ క్లాస్ కుటుంబం ఉంటుంది. వాళ్ళని నువ్వు నాలుగు వందల మంది పిల్లలైతే పక్కా ఉంటారు. ఒక లింగాపూర్ గురించే మాట్లాడుతున్నా, ఒక్కొక్కళ్ళ కొడుకో బిడ్డను పట్టినా సరే నాలుగు వందలకి వెళ్ళి ఫిఫ్టీ పర్సెంట్ తీసేయి, పెద్ద పిల్లలు ఉంటారు రెండు వందల మంది, దానిలోకి వెళ్ళి ఫిఫ్టీ పర్సెంట్ తీసేయి వంద మంది. నువ్వు వంద మందికి చెప్తే అందులో ఐదుగురు పది మంది జాయిన్ అయితే కూడా నీ జీవితం ధన్యమైపోయినట్లు లెక్క. ఈ ఆరు కోర్సుల గురించి నాకైతే ఉన్నాయి. ఇందులో మూడు మూడేమో ఒక వన్ ఇయర్ కోర్సెస్ ఉన్నాయి. ఏమున్నాయి ఇందులో మీరు చూస్తే నాకు తెలిసింది చెప్తున్నా. ఎలక్ట్రానిక్ మనకు వెహికల్స్ వచ్చినాయా? ఇప్పుడు మన రోడ్ల మీద తిరిగే బస్సులు ఎలక్ట్రికల్ బస్సులేనా? మహిళా సంఘాలకు ఇచ్చిన బస్సులు మనకు మన ఆఫీస్ దగ్గరనే ఇప్పుడు ఇళ్ళకి బయట పోవడానికి పది ఒక ఐదు పది మంది ఎలక్ట్రికల్ వెహికల్స్ కొన్నారు. కార్లు ఎలక్ట్రిక్ వెహికల్స్ వచ్చినాయి. ఇప్పుడు మన బైక్ మెకానిక్ ఎట్లయితే ఉన్నారు, ఉన్నారా బైక్ మెకానిక్ ఉన్నారా మీ ఊర్లే? హోండాకు ఒక సై సపరేట్ బైక్ మెకానిక్ ఉంటారు, తర్వాత హీరోకు ఒక బైక్ మెకానిక్ ఉంటారు, స్కూటర్కు ఒక బైక్ మెకానిక్ ఉంటారు. బజాజ్ చేతకుండే అప్పుడు. ఇప్పుడు ఏమైంది, మెల్లమెల్లగా మారిపోయినాయి, ఎలక్ట్రానిక్ వచ్చింది. రాను రాను ఒక కరెక్ట్ నేను అనుకుంటున్న ఒక ఐదు సంవత్సరాల తర్వాత నువ్వు లక్ష రూపాయల బండి కొంటే దాని మీద ట్యాక్స్ యాభై కట్టాల్సి వస్తుంది. అంటే వాతావరణ పొల్యూషన్ తగ్గియాలంటే నీ మీద ఎక్కువ పన్నేస్తే నువ్వు ఆటోమేటిక్గా ఎలక్ట్రానిక్ వెహికల్స్ వైపు నువ్వు మరలుతావు. ఆ ఎలక్ట్రానిక్ వెహికల్స్ రేపు ఐదు సంవత్సరాల తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత వస్తాయనుకోవడానికి దానికి సరిపడంత మ్యాన్ పవర్, నాలెడ్జ్ ఉన్న వ్యక్తులు లేరు. ఆ నాలెడ్జ్ని ఈ హబ్ సెంటర్లో తయారు చేస్తారు. అర్థమైందా? ATC అంటే ఏం లేదు, అడ్వాన్స్ టెక్నాలజీ అంటే ఈ మన భీమ్గల్ టౌన్లో ఒక వెహికల్ ఎలక్ట్రికల్ వెహికల్ ఖరాబ్ అయితే కనీసం ఒక ఐదారు పది మంది మన మనుషులు రిక్వైర్మెంట్ ఉంటుంది. మీరు కలర్ టీవీ రిపేర్ ఎవరైనా చూసిర్రా? ఈ కలర్ టీవీ ఖరాబ్ అయితే కదా అయిపోయేవారు. కలర్ టీవీ రిపేర్ దగ్గరికి పోయినామనుకో, ఆ కలర్ టీవీ రిపేర్ ఎంత రిపేర్ చేయడు, మీ కలర్ టీవీని అక్కడ పెట్టుకుంటాడు, రేపు రండి అంటాడు. అందులో పోతుంది పది రూపాయల చిప్పు, చిన్నది పది రూపాయలే, నేను మళ్ళీ చెప్తున్నా పది రూపాయలే. నువ్వు రేపు పోయేసరికి సార్ పెద్దది పోయినది రిపేర్ చేసిన వెయ్యి రూపాయలు అయిందంటాడు. అది ఏం పని చేయడు, ఒక్కరోజు అని దగ్గర పెట్టుకుంటాడు.
నైపుణ్యత ఉంటే మనం నువ్వు చేసుకోవచ్చా? నువ్వు ఓపెన్ చేసి ఆ చిప్పు పెడతావా? పెట్టరా. టీవీ అతనికి నైపుణ్యత ఉన్నది కాబట్టి ఉన్నది. ఒకప్పుడు నా లగ్గం అప్పుడు పెళ్ళికి ఇరవై వేలు ఇచ్చినాం, రెండు అవి ఇచ్చిరే, భవిష్యత్తు ఉంటుంది. ఇది ఆర్డినరీ ఏదో కంపెనీ కాదు, టాటా కంపెనీ. ఈ విషయానికి సంబంధించి మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆ విద్యార్థుల ఎన్రోల్మెంట్ మీరు చేయండి. ఆ ఎన్రోల్మెంట్ చేసిన తర్వాత ఆ విద్యార్థులకు సంబంధించి మరొక మీటింగ్ ఇక్కడనో ఫంక్షన్ హాల్లో పెట్టేసి తిరుపతి గారు చెప్తారు, వాళ్ళకి ఇష్టమైన కోర్సులు వాళ్ళు ఎంపిక చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా నాకు అర్థమైంది ఏంటంటే, మీరు వీడియోల ద్వారా చూస్తే కూడా ఇంత మిషనరీ, మీరు ఏడు కోట్ల బిల్డింగ్ కట్టిరు, కానీ మిషనరీకే ముప్పై కోట్లు, అంటే దాదాపు నలభై నుంచి యాభై కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఇక్కడ మన భీమ్గల్ టౌన్ భీమ్గల్లో మనం పెట్టింది. ఈ మిషన్లన్నీ నేర్చుకుంటారు.